సిరికొండ మండలంలో పెద్ద పులి భయం గుప్పెట్లో గ్రామస్తులు. నిజామాబాద్ జిల్లా సిరికొండ అటవీ రేంజ్ పరిధిలోని తాటిపల్లి గ్రామంలో పులి అడుగుజాడలు కనపడడంతో పరిసర ప్రాంతాల ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఐదు వందల పన్నెండు జీఏగా పిలువబడే మగపులి కాలి గుర్తులను యానిమల్ ట్రాకర్ వెంకట్ గుర్తించినట్లు డివిజనల్ ఫారెస్ట్ అధికారి భవానీ శంకర్, సిరికొండ కమర్పల్లి రేంజ్ అధికారి రవీందర్లు తెలిపారు. గతంలో పెద్ద పులి ఏటూరు నగరం, ఖానాపూర్ అడవులలో సంచరించేదని, ప్రస్తుతం జగిత్యాల జిల్లా కొడిమ్యాల రాజన్న సిరిసిల్లలోని వేములవాడ, నిజామాబాద్ జిల్లాలోని సిరికొండ, కమర్పల్లి రేంజ్ పరిధిలో సంచరిస్తుందని, పరిసర ప్రాంతాల ప్రజలు, పశువుల కాపరులు అడవిలోకి వెళ్లేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని, పులి జాడ కనబడితే అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వాలని అటవీ శాఖ అధికారులు తెలిపారు.
వేరే ఉందా?
సార్కే.
వెడల్పు వస్తుంది.
బ్యాక్ తీసుకోవాలి వాస్తవానికి.
బ్యాగ్.
అది పెట్టేసి వస్తుంది మన కాడ.
అంటే దాని మీద వెయిట్ ఎక్కువ పడుతుంది.
అది లేకనే అది తీసుకున్నట్టు తీసుకున్నాం అనమాట. దీనికైనా మనం చేసుకోవాలి, డౌన్ ఉంది.
రమేష్, రమేష్ భాయ్.
అంతకన్నా పలస కలపకండి, తడవి కావాలి.